హాయ్ అండి, ఈరోజు వీడియోలో pesarapappu charu చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు పెసరపప్పుతో పప్పు తాలింపు, సాంబార్ చేసుకుంటూ ఉంటాం కదండి. అవే కాకుండా ఇలా పల్చగా చారు పెట్టుకుని తినండి, అద్భుతంగా ఉంటుంది. ఎండాకాలం వచ్చేసింది కదండి, ఒంటికి చలవ చేయడానికి పెసరపప్పు చాలా బాగా పనిచేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా pesarapappu charu పెట్టుకుని తినండి, ఎలాంటి కూరలో పనిలేదు. ఈ ఉత్తి పెసరపప్పు చారుతోనే అన్నం మొత్తం తినేస్తారు, అంత రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ pesarapappu charu ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు pesarapappu charu చేసుకోవడానికి ముందుగా పెసరపప్పు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలాగా హాఫ్ కప్ వరకు పెసరపప్పు వేసుకోండి. చారులోకి కాబట్టి పెసరపప్పు ఎక్కువ వేసుకున్న అవసరం లేదండి, ఇలా హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. ఇలా కడిగి పెట్టిన పెసరపప్పులో ఇప్పుడు వాటర్ వేసుకోండి. అదే కప్తో మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాక ఈ పెసరపప్పు మెత్తగా ఉడికే వరకు కుక్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే ప్రెషర్ కుక్కర్లో కూడా కుక్ చేసుకోవచ్చండి. అప్పుడు రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. పప్పు ఉడికేలోపు చింతపండు నానపెట్టుకోండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. చింతపండు తీసుకున్నప్పుడు మాత్రం ఎక్కువ వేయకండి. ఈ పెసరపప్పు చారులో చింతపండు కొంచెం తగ్గించి వేసుకోవాలి, అప్పుడే కమ్మగా ఉండి టేస్ట్ బాగుంటుంది. ఇలా చింతపండు వేసుకున్నాక వాటర్ వేసి పక్కన పెట్టుకోండి. pesarapappu charu టేస్టీగా రావాలంటే మెయిన్గా అల్లం పచ్చిమిర్చి కంపల్సరీ వేసుకోవాలి. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్నించి అల్లం ఇలా ముక్కల్లా కట్ చేసుకోండి. pesarapappu చారులో కారం ఏం వేయమండి, పచ్చిమిర్చితోనే మనకి స్పైసీనెస్ వస్తుంది. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఒక ఎనిమిది వరకు వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదు వరకు మిరియాలు వేసుకోండి. మీ దగ్గర దంచుకునేది ఉంటే దాంట్లో కూడా వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవచ్చు, లేదు అంటే ఇలా మిక్సీ జార్లో వేసుకొని బరుకుగా ఒక రౌండ్ మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా మెత్తపడే వరకు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మీకు చారు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా పెసరపప్పు కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా ఇలా బరుకుండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని పొడవుగా తరుక్కొని వేసుకోండి. ఒకటి మీడియం సైజ్ టమాటా ఇలా కట్ చేసుకొని వేసుకున్నాక మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలానే మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇందులో ధనియాల పొడి, రసం పొడి లాంటివి ఏం వేసుకోకూడదండి. ఇలా సింపుల్గానే చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మొత్తం కలిసేలాగా ఒకసారి గరిటతో కలుపుకోండి.
ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోండి. రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లో వాటర్ వేసుకొని వేసుకుంటున్నానండి. మీరు ఎంత వాటర్ వేసుకున్నా పెసరపప్పు వేసాం కదండి, ఆ థిక్నెస్ అనేది బాగా వస్తుంది. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే రసం కంప్లీట్గా రెడీ అయిపోద్ది. నాలుగైదు నిమిషాలు అయితే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఐదు నిమిషాలు అయ్యాక చూడండి, చారు అయితే చక్కగా మరిగిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, కాడలతో సహా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, చారు కూడా చక్కగా చాలా బాగా వచ్చింది కదా. ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఐదారు వరకు వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. మూడు వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ. ఇలా తాలింపు దినుసులు అన్నీ వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పెసరపప్పు చారులో ఇప్పుడు ఫ్రై చేసుకున్న తాలింపు మొత్తం వేసేసుకొని కలుపుకోండి. చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. కుక్కర్ పెట్టుకునే పని లేదండి, నార్మల్గా కుక్ చేసినా కూడా తొందరగానే కుక్ అయిపోద్ది. ఎందుకంటే కందిపప్పు అయితే లేట్ అవుతుంది కానీ పెసరపప్పు తొందరగానే ఉడికిపోద్ది. చూడండి, ఈ పెసరపప్పు చారు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారండి, నిజంగా బాగా నచ్చుతుంది. ఇలాంటి సమ్మర్లో ఫ్రై ఇగుర్లు కన్నా ఇలా చారులు పెట్టుకుని తింటేనే చాలా బాగుంటుందండి. నేనైతే కొత్తిమీర పచ్చడితో కాంబినేషన్గా తీసుకుంటున్నాను. ఈ పచ్చడి కూడా ఆల్రెడీ మన ఛానల్లో చేసి పెట్టాను. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా రైస్లో ఎక్కువగా పెసరపప్పు చారు వేసుకొని కలుపుకొని తింటూ ఉంటుంటే ఎన్ని ముద్దలు తిన్నా తినాలనిపిస్తూనే ఉంటుంది. చూసారు కదా నా స్టైల్లో పెసరపప్పు చారు, తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి వేసవి కాలంలో ఒంటికి చలవ చేయాలంటే ఇలాంటివి కూడా తీసుకోవాలండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.